అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు గుంటూరు ఎన్టీఆర్ స్టేడియంలో జరిగాయి. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, శాసనసభ్యులు నజీరు, మాధవి హాజరయ్యారు. ఈ కార్యక్రమాన్ని మొత్తాన్ని ఈ వేడుకలు మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జరిగాయి. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాసులతో పాటు ఇతర అధికారులు కూడా పాల్గొని మహిళలకు శుభాకాంక్షలు తెలిపారు.
ఎవరో ఇచ్చేది గుర్తింపు కాదు అని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మనం మనం ఆడపిల్లగా పుట్టడమే we are born achievers. మనకి ప్రత్యేకించి ఒక గుర్తింపు, ఒక గౌరవాన్ని ఇవ్వాల్సిన ప- పని లేదు. ఆ భగవంత్ అంతరిక్షంలో ఉన్న ఆడపిల్ల వరకు అందరికీ కావాల్సిందే ఆ ఓర్పు, నేర్పువే. అవి మాత్రం మనం ముందుకు తీసుకెళ్ళాలి. కుటుంబంలో అందరి గురించి ఆలోచించే మనం ఒక్క క్షణం మన గురించి మనం కూడా ఆలోచించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఓ మగువ, పురిటి నొప్పులు తెలియని మగజాతికి తల్లివైతివి. అలాగే మనం మహిళలందరం కూడా కష్టంలో ముందుంటాము, సంతోషంలో తోడుంటాము, విజయంలో వెనుకుంటాము, ఎల్లప్పుడూ తోడుగా ఉంటాము. వెన్నుదన్నుగా ఉండేదే మా స్త్రీ జాతి అని నేను ఈ సందర్భంగా గర్వంగా చెప్పగలను. అలాగే ఒక అక్కలా, తల్లిలా, అమ్మలా, భార్యలా ఇలా ఎన్నో రకరకాల అవతారాలను తనదైన స్థాయిలో చక్కగా పోషిస్తూ, సమయంతో పరుగులు తీస్తూ, తన ఆరోగ్యం కూడా లెక్క చేయకుండా అందరికీ ఏం కావాలన్నా సకలంగా పూర్తి చేస్తూ ఈ యొక్క అక్ష పాత్ర పోషిస్తున్న మహిళా మూర్తులందరికీ నా అభినందనాలు తెలియజేస్తున్నా.
ఏ నూట ఇరవై ఒక కోట్లతో బ్యాంక్ లింకేజ్ తో చెక్ ప్రజెంట్ చేస్తున్నారు గౌరవనీయులైనటువంటి కేంద్ర. నెక్స్ట్ ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు.
స్టేడియంలో ఏర్పాటు చేసిన పలు స్టాల్స్ను కేంద్ర మంత్రి పెమ్మసాని పరిశీలన చేశారు. మహిళా శిశు సంక్షేమ శాఖ, దివ్యాంగుల శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ స్టాల్ను కేంద్ర మంత్రి పరిశీలించి అక్కడ ఉన్న వారితో, ఉద్యోగస్తులతో మాట్లాడారు. పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్టాల్ కూడా పలువురిని ఆకట్టుకుంది. అదేవిధంగా డ్వాక్రా సంఘాల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఆటోల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఆర్థిక ప్రణాళికను రూపొందించడంలో మహిళల పాత్ర ఎంతో కీలకమని కేంద్ర మంత్రి పెమ్మసాని అన్నారు.
ఈ దేశం మొత్తాన్ని తన మేధాశక్తితో, కష్టంతో నడుపుతున్నటువంటి గొప్ప నాయకురాలు.
ఒక బడ్జెట్ పెట్టాలంటే ఎంతో కష్టమైన పని. ఎవరిని సాటిస్ఫై చేయలేనటువంటి జాబ్ ఏదన్నా ఉందంటే బడ్జెట్ పెట్టడమే. ఒక సంవత్సరం బడ్జెట్ అవ్వగానే మళ్ళీ వచ్చే సంవత్సరం బడ్జెట్ గురించి ఆలోచించాలి. ఇలాంటి కష్టాలని అన్నిటినీ కుటుంబంలో ఆదాయం పెరుగుతూ ఉంది, పావర్టీ నుంచి బయటపడతా ఉన్నారు. అయితే ఒక నిర్మలా సీతారామన్ గారు ఏ విధంగా అయితే ఇండియాకి బడ్జెట్ పెట్టారో, ప్రతి మహిళ కూడా ప్రతి ఇంట్లో ఒక నిర్మలా సీతారామన్ లాగా వర్క్ చేసినప్పుడు మాత్రమే కుటుంబాలు, రాష్ట్రాలు, దేశాలు అన్నీ కూడా బాగుంటాయి. మేనేజ్మెంట్, ఫైనాన్షియల్ లిటరసీ అనేది చాలా ముఖ్యం. ఇది ప్రమోట్ చేయటం కాదు, కానీ ఈ మధ్య మా వైఫ్ ఒక వీడియో చేసి పెట్టారు. మీకు టైం ఉంటే పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాలే పడుతుంది అది. దయచేసి మీకు కుదిరితే అది చూడండి. దానికోసం వన్ వీక్ కష్టపడి ఇరవై ఇరవై ఐదు వేల రూపాయల ఆదాయం ఉన్నా కూడా మన జీవితాన్ని ఏ విధంగా, యాక్సిడెంట్ అయితే కుటుంబాన్ని ఏ విధంగా ఆదుకోవాలి, ఇంటి పెద్ద చనిపోతే ఏ విధంగా ఆదుకోవాలి, పిల్లలు డాక్టరు, ఇంజనీరు, లాయరు అవ్వాలంటే ఏ విధంగా మనం ప్లాన్ చేసుకోవాలి, ఇలాంటి అన్ని కూడా దూరదృష్టితో పెట్టినటువంటి వీడియో. అది చూసి మీరు అందరూ కూడా ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ మీద దృష్టి పెట్టాలి ఒకటి. రెండోది, పిల్లల్ని పెంచేటప్పుడు చిన్నప్పటి నుంచి ఆడవాళ్ళని కానీ మగపిల్లల్ని కానీ సమాన దృష్టితో చూస్తూ ఆడపిల్లలలో ఆత్మస్థైర్యాన్ని పెంచాలి. ఆడపిల్లలంటే కొన్ని చేయలేరు అనేది కాకుండా మగవారితో సమానంగా చిన్నప్పటి నుంచే స్కూల్స్లో కానీ ఇళ్లల్లో కానీ పెంచాలి. రేపు సమాజంలో బయటకు వెళ్ళినప్పుడు వాళ్ళ మీద జరిగేటువంటి ఏదైతే ఉన్నాయో అత్యాచారాలు కానీ లైంగిక వేధింపులు కానీ వీటన్నిటినీ కూడా ఓపెన్ చేసి మాట్లాడి వాళ్ళని ట్రైన్ చేయాలి. ట్రైన్ చే మా ఇంట్లో మేము మా పిల్లలకి అదే చెప్తాం, ఇది చేసినప్పుడు ఏం చేయాలి. ఎందుకంటే చాలా మంది పిల్లలు భయపడతారు, తల్లిదండ్రులు కూడా చెప్పరు జరిగే స్కూల్స్లో జరిగేవి కానీ బయట జరిగేవి కానీ. వీటన్నిటినీ ఓపెన్గా డిస్కస్ చేసి సమాజంలో జరిగేటువంటి వాటిని ఎదిరించే శక్తివంతులుగా కూడా మీరందరూ తల్లిదండ్రులు కూర్చొని చేయాలి. మూడో విషయం, ఇది మగవారికి కానీ ఇంట్లో ఉన్న మిగిలిన వాళ్ళందరికీ కూడా సమా సంబంధించినటువంటి వ్యక్తి విషయం. ఏ వ్యక్తినైనా కూడా ఆడవారిని, మహిళలని జడ్జి చేయకుండా ప్రతి వ్యక్తిలో ఉన్నటువంటి గొప్ప లక్షణాలని, మంచి లక్షణాలని వారిని వారిగా అభినందించి ఆత్మీయతతో ముందుకు తీసుకువెళ్ళాలి. అంతేగాని వాళ్ళ దగ్గర అది ఉన్నాయి, ఇది ఉన్నాయి, అవి లేవు, ఇవి లేవు అని కాకుండా జడ్జి చేయకుండా ఆడవారికి ఆడవారే, మగవారికి ఆడవారు ఇద్దరు కూడా కలిసికట్టుగా ఉన్నప్పుడు సమాజంలో చాలా కూడా గొడవలు కూడా ఇవన్నీ పోతాయి. ఈ విధంగా మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఎంత చేయగలిగితే అంత చేయగలుగుతాయి. ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు మహిళలకి ఆస్తిలో సగభాగం కానీ, లేకపోతే రెండు రాష్ట్రాల్లో డ్వాక్రా గ్రూపులు గ్రూపులు క్రియేట్ చేసి మహిళలు తన కాళ్లపై తను నిలబడే విధంగా తయారు చేసినటువంటి విజనరీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా ఈరోజు నారా మన నరేంద్ర మోదీ గారు ప్రపంచంలో మహిళలందరినీ ముందుకు తీసుకెళ్లే విధంగా నిన్న ఢిల్లీ ముఖ్యమంత్రిగా మహిళలను పెట్టడం కానీ, పార్లమెంట్లో ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్ తీసుకువచ్చి, ఎందుకంటే మహిళలకి సమాజం పట్ల, నేచరు, ప్రకృతి, భూమి పట్ల అన్నిటి మీద ప్రేమ ఉంటుంది. ఎందుకంటే కొంతమంది మగవారు అదే విధంగా చూడరు. ఎందుకంటే నాకే ఎగ్జాంపుల్, మా వైఫ్ తను చూసే విధానం, తను చూసే ఆలోచన, నేను చూసే విధానం, నేను చూసే ఆలోచన చాలా డిఫరెంట్గా ఉంటాయి ఒక్కొక్కసారి. నేను ఒకసారి అంటే ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నా, పొద్దున్నే షేవింగ్ చేసుకుంటా ఉంటే ట్యాప్ ఓపెన్ చేస్తే వాటర్ నేను అంతా అంతే ఓపెన్ చేస్తా, మా వైఫ్ వచ్చి కట్ చేస్తుంది ట్యాప్. అంటే ఇంత చిన్న చిన్న విషయాలు, నీళ్లు కూడా వేస్ట్ అంటే ఆ ఆలోచన మాకు రాదు. అలాంటి మహిళలు, ఆలోచన ఉన్న వాళ్ళు, ప్రకృతి పట్ల ప్రేమ ఉన్న వాళ్ళు చట్టసభల్లోకి వస్తే మేము ఆలోచించినవన్నీ కూడా మీరు అందరూ ఆలోచించి, ఎందుకంటే మహిళలు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నారు, ఫిఫ్టీ పర్సెంట్ జనాభా ఉన్న వాళ్ళని రిప్రజెంట్ చేసే వాళ్ళు లేకపోవటం ఈరోజు ఒక విధంగా అన్యాయం. కాబట్టి వాటికి అవసరమైనటువంటి అన్నీ కూడా మేము కూడా ఒక పార్లమెంటు సభ్యులుగా మేము ఎంతవరకు చేయగలం అవన్నీ చేస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank.